మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ, ప్రణామాలు.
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 విజయనగర రాజదర్బార్లోకి ప్రవేశించేందుకు నాకు అనుమతిచ్చారు. నేను సర్వదా మీకు రుణపడి ఉంటాను. నా నామధేయం సుదర్శన్. ఆయుధాలను తయారు చేస్తుంటాను. కేవలం నేనే కాదు, మా పూర్వీకులు కూడా ఎన్నో సంవత్సరాలుగా ఆయుధాలను తయారు చేస్తూ ఉండేవారు. ఎన్నో యుద్ధాలలో, ఎన్నో పోరాటాలలో యోధులు మా ఆయుధాల బలం పట్ల, వాటికున్న పదునుపైన వారి పేర్లను స్వర్ణాక్షరాలతో లిఖించుకోవడం జరిగింది. అత్యుత్తమ నాణ్యత కారణంగా ఢిల్లీ బాదుషా బార్బర్ క్రిందటి సంవత్సరం ప్రతి సంవత్సరం తీసుకునే ఆయుధాలు కంటే ఈ సంవత్సరం నాలుగు రెట్లు ఎక్కువగా తీసుకున్నారు. పంజాబ్, గుజరాత్, ఇంకా బెంగాల్, ఢిల్లీ ఈ సమస్త రాజ్యాలలో భిన్న విషయాలు ప్రసిద్ధి. కాకపోతే ఈ సమస్త రాజ్యాలలో ఆయుధాలు మాత్రమే మావే ప్రసిద్ధి. నేనే నా ఆయుధాల గూర్చి స్వయంగా ప్రశంసించుకోవడం న్యాయం కాదు.
ఏంటిది?
నేను తమను అనుమతి కోరుతున్నాను మహారాణులు. ఇక్కడ నేను అందరి సమక్షంలోనూ ఈ ఆయుధాలను ప్రదర్శించవచ్చా?
ఆ, అలాగే చూపించండి.
సుదర్శన్ గారు, శస్త్రాల గురించి ఇంత గొప్పగా నేను కేవలం శాస్త్రాలలో దివ్య శస్త్రాల గురించే విన్నాను.
ఆ
మీరిక్కడ నిలబడి మీ ఆయుధాల గురించి అంతే గొప్పగా చెప్పారు.
నిజానికి ఆధారాలు అవసరం ఉండదు. తమరే స్వయంగా చూడండి. ఇది నేను తయారు చేసిన ఖడ్గం.
ఆ ఆ
ఇక ఇది ఆయుధం కాదు, ఒక ఆవిష్కరణ, ఒక అద్ ఎంతో గొప్ప ఆవిష్కరణ.
నిస్సందేహంగా సుదర్శన్ గారు, మీ ఆయుధాలన్నీ ఎంతో ఉత్తమమైన నాణ్యత గలవి.
మహారాణులు, తమరు తమ రాజ్యం కోసం, తమ రాజ్య సంరక్షణ కోసం వీటిలోని ఎన్ని ఆయుధాలు కొనుగోలు చేస్తారు? ఎంత మోతాదులో కావాలి?
మహారాణులారా, ప్రతి రాజుకి తన దేశ సంరక్షణ తన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి నిర్ణయము పరీక్షతో సమానం. నేడు తమరు ఈ దర్బారులోని వారందరితో కలిసి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూస్తాను.
సుదర్శన్ గారు, క్షమించాలి.
క్షమించండి, ఆలస్యమైనందుకు క్షమించండి. ప్రణామాలు పెద్ద మహారాణి, ప్రణామాలు చిన్న మహారాణి. కాలయాపన జరిగినందుకు క్షమించండి. ఉదయం అమ్మ పత్రాన్ని చదవగానే అర్థమయ్యింది, నేడు మహిళా మండలిలో మహిళలందరూ కూడా ఉదయాన్నే దర్బారుకి విచ్చేశారు అని. అతి శీఘ్రంగా వచ్చినందువల్ల ఇంట్లో ఎవరికీ వంట చేసే అవకాశం లభించి ఉండదు. అందుకే నేను తమరి కోసం భోజనం తేవాలని భావించాను.
పండిత్ రామకృష్ణ, మీరు ఈ పని సరైనదనుకున్నారా?
ఆ
కాదు, ఇది సరైనది కాదు. ఇది మా అందరికీ ఉపకారం పండిత్ రామకృష్ణ.
మా గృహిణులందరికీ కూడా ఇది చాలా గొప్ప వరం పండిత రామకృష్ణ.
ఈ ఆలోచన కేవలం పండిత రామకృష్ణకి మాత్రమే వస్తుంది. మీ అందరినీ వేడుకుంటున్నాను, ఎప్పుడైతే మీకు దర్బారులో అవకాశం లభిస్తుందో మీరందరూ కూడా ఈ భోజనాన్ని స్వీకరించండి. మహామంత్రి గారు.
ఆజ్ఞ మహారాణి. సేవకుడా,
ఇతను ఆయుధాలు తీసుకొచ్చి ఇక్కడేం చేస్తున్నాడు? మహారాణి చిన్నదేవి, మహారాణి తిరుమలాంబ, ఆలస్యంగా వచ్చినందుకు నన్ను క్షమించాలి. పండిత రామకృష్ణ, మీరు నాకంటే ముందెలా వచ్చారు?
గురువర్యా, నేను తమకంటే ముందు కాదు, వాస్తవానికి తమరే నేడు ఆలస్యమయ్యారు.
అలాగైతే సరే. లేదు, అది అంటే ఆ మిమ్మల్ని అనుశాసనానికి రావడం చూసి సంతోషంగా ఉంది. పండిత రామకృష్ణకు నేను గుణపాఠం చెప్పాలి.
గురువర్యా, మీకెందుకు ఆలస్యమైంది?
మహారాణి, అది నిజం చెప్పాను అంటే వీరందరూ నన్ను చూసి నవ్వుతారు.
గురువర్యా, మీ చేతిలో ఏంటది?
మహారాణి, అది ఇందులో ఇందులో అయితే పూరీలున్నాయి, లడ్డులున్నాయి. అంటే
మీరేం చెప్పకండి, నాకంతా అర్థమైంది. మీరు ఆలస్యంగా రావడానికి కారణము ఆ డబ్బా మీతో పాటు ఉన్నదానికి ప్రయోజనము కూడా.
ఎలా అర్థమైంది?
గురుమాత, చూడండి, గురువర్యులు మీ గురించి ఎంత ఆలోచిస్తున్నారో. ఈవేళ వారు మీకోసం స్వయంగా వారి చేతులతోనే భోజనం తయారు చేసి తీసుకొచ్చారు.
స్వామి, ఈరోజు మీరు ఎంత పని చేశారు!
ఏం చేశాను?
నా జీవితాన్ని ధన్యం చేశారు స్వామి, నా జీవితాన్ని ధన్యం చేశారు. మీరు నా కోసం భోజనం తెచ్చారా?
లేదు.
కాదా? ఆ చాలు స్వామి, చాలు.
అంటే
ఇంక మీరేమీ చెప్పకండి, నేను తట్టుకోలేను. ఈ భోజనం భోజనం కాదు స్వామి, ఇది నా దృష్టిలో ప్రసాదం స్వామి, ప్రసాదం. దీన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను.
నా కోసం కొంత ఉంచు.
ఏంటి, ఏమైనా అన్నారా?
లేదు, నేనేమన్నానంటే మొత్తం తినేయాలి. ఇది మొత్తం నువ్వే తినేయాలి, అస్సలు మిగల్చకూడదు.
తప్పకుండా స్వామి, తమరి ఆజ్ఞ.
మణి, నేను చిన్నప్పటి నుంచి ఇదే వింటూ వచ్చాను. ఎవరు చేసిన కర్మ వాళ్లే అనుభవిస్తారట.
కానీ ఇక్కడ పరిస్థితే వేరు. ఎవరో చేస్తే ఎవరో అనుభవిస్తున్నారు.
<laughs>
మహారాణులకు ప్రణామాలు. దర్బారుకు ఆలస్యంగా వచ్చినందుకు క్షమించాలి. ఏం చేయమంటారు? దర్బారుకు రావడానికి ముందు ఇంటి పనులు చేయాలి, చాలదన్నట్టు ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, స్నానాలు చేయించాలి, బట్టలు మార్చాలి.
మహారాణి గారు, అతనేం మాట్లాడుతున్నాడు?
మహారాణులు నన్ను క్షమించాలి. మీరు వద్దని చెప్పినా కూడా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీరు ఈ మహిళా మండలిని ఏర్పాటు చేసినప్పటి నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి పనులతోనే సరిపోతోంది. ఇది నా ఒక్కడి దుస్థితి మాత్రమే కాదు, విజయనగర దర్బారు వారి అందరి పరిస్థితి ఇదే.
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ, మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాను. పురుషులందరూ ఇంటి పనులను చేయడము సామాజిక వ్యవస్థకు విరుద్ధం కాదంటారా? ఇలాగే జరుగుతూ ఉంది అంటే ఏదో ఒక రోజు ఎవరో ఒకరి మీద పిండి డబ్బా ఖచ్చితంగా పడుతుంది.
గురువర్య, పిండి దెబ్బ మీద పడడంలో మీకు వ్యక్తిగత అనుభవం ఉందా, లేక మీరు స్వయంగా మీ దివ్య దృష్టితో చూసారా?
హా. కాదు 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 కాదు.
ఈ విషయంలో మా రాణులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.
మేము మీ అందరి ఫిర్యాదులు, మీ ఉద్దేశాలు, అందరి మొరలను ఎంతో శ్రద్ధగా విన్నాము. వ్యావహారిక దృష్టితో చూస్తే అర్థమైనదేమిటంటే, ఈవేళ ఉదయం మంత్రిమండలి విచారణ కోసం మహిళలందరూ కూడా ఉదయాన్నే ఇంటి పనులు మొదలుపెట్టారు. మంత్రిమండలికి సమయం అయ్యేంత వరకు కూడా చేస్తూనే ఉన్నారు. ఆ తర్వాత కొన్ని పనులు మిగిలిపోయాయి. అవి పురుషులు చేయాల్సొచ్చింది. అవి వారికి అలవాటు లేదు. తర్వాత స్త్రీలు దర్బారుకొచ్చారు. ఇక్కడికొచ్చాక కూడా వారి బాధ్యతలను పూర్తిగా నిర్వర్తిస్తున్నారు. అంటే రెండు బాధ్యతలను కూడా మనసావాచా నిర్వహిస్తున్నారు. అందుకని పురుషుల నైతిక దాయత్వం ఏమిటంటే వారు మహిళలకు సహకరించాలి. మా ఆలోచన ప్రకారం ఇదే సరైనది.
చిన్నప్పుడు మా గురువుగారు మాతో చెప్పారు, ఇంటి పనులలో, సమాజంలో, ఇంకా చెప్పాలంటే సమస్త సృష్టిలో పురుషులకు స్త్రీలకు అన్నిటిలో సమాన హక్కు ఉంటుందని.
అద్భుతం! మీరు తీసుకున్న ఈ నిర్ణయం ప్రశంసనీయం. మేమెంతో గర్విస్తున్నాం.
మహారాజు గారు వచ్చాక అంతా మునుపులా మారిపోతుంది. ఇవాళ మహారాజు గారు చాలా గుర్తుకొస్తున్నారు. త్వరగా తిరిగి రండి మహారాజా.
సముచితంగా చెప్పారు చిన్న మహారాణి. తమరు సరిగ్గా విన్నవించారు. ఈ మాటతో వాగ్వివాదాలను సంపూర్ణంగా అంతం చేశారు. ఈ మహనీయులు ఎవరు?
పండిత రామకృష్ణ, వీరి పేరు సుదర్శన్. వీరు ఆయుధాలను నిర్మించడంలో ప్రసిద్ధులు. వీరి కోరిక ఏమిటంటే విజయనగర రాజ్యం వీరి వద్ద శస్త్రాలు కొనుగోలు చేయాలని.
మహారాణి, నేను విన్నవించేది ఒకటే. ఆయుధాల విషయంలో మహారాజుగారికి ఉన్నంత స్పష్టత ఈ దర్బారులో ఏ ఒక్కరికీ లేదు. అందుచేత మహారాజుగారు జైపూర్ నుంచి తిరిగొచ్చిన తర్వాత ఆయుధాల విషయంలో నిర్ణయం తీసుకోవాలి. మహారాణులు, నేను అభ్యర్థిస్తున్నాను, తమరు అతి త్వరగా ఈ శస్త్రాల విషయంలో నిర్ణయం తీసుకోవాలి. నేను పక్క రాజ్యానికి వెళ్ళాలి. వారు కూడా నన్ను ఆహ్వానించారు. వారికి కూడా మా ఈ ప్రత్యేక ఆయుధాల అవసరం ఉంది.
సుదర్శన్ గారు, ఇది చాలా గంభీరమైన విషయం. అందుకని మేము ముందుగా మా కార్యవర్గంతో ఒక విచారణ జరపాలి. ఆ తర్వాత మేము మీకు మా నిర్ణయం గురించి వివరిస్తాము.
సంతోషం.
మహారాణి చిన్నాదేవి గారికి, మహారాణి తిరుమలాంబకి, మహారాణి చిన్నాదేవి గారికి, మహారాణి తిరుమలాంబకి.
ఆయుధాల సంబంధం రాజ్యం యొక్క రక్షణ, సైన్యశక్తితో ముడిపడి ఉంటుంది. అందుకని అందరి ఉద్దేశాలు తెలుసుకుని నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. విదేశీయుల వ్యాపారాల విషయంలో ఏ తప్పు జరిగిందో అలాంటి తప్పు మళ్ళీ జరగకూడదు. అందుకని దర్బారువాసులందరూ మీ ఉద్దేశం గురించి మాకు వివరణ ఇవ్వండి.
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ, నా ఉద్దేశము ఏమిటి అంటే మనం ఖడ్గాలు తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఖడ్గాలు మన మహారాజుకు అన్నిటికంటే ప్రియశస్త్రం కదా. దానిని వారు ఎప్పుడూ తమ వద్దనే ఉంచుకుంటారు.
మహారాణుల వారు, నా ఉద్దేశం ఏంటంటే మనం బల్లాలు ఎక్కువగా కొనుగోలు చెయ్యాలి. ఎందుకంటే కాపలాదారులు మిగతా ఆయుధాల కంటే బల్లాలనే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు.
మహారాణి గారు, నా ఉద్దేశం ప్రకారం నాణ్యత అలాగే ఉపయోగాన్ని దృష్టిలో పెట్టుకొని సంపూర్ణ శస్త్రాలను కొనుగోలు చేయాలి. అలాగే మన సైన్యానికి ఇప్పుడు కొత్త ఆయుధాలు ఎంతో అవసరం.
మహారాణి, నా ఉద్దేశ ప్రకారం ఎటువంటి ఆయుధాల్ని కొనుగోలు చెయ్యాలంటే వాటిని కొనడానికి రాజ్యంలో ఎక్కువ ధనం ఖర్చు కాకూడదు.
పండిత రామకృష్ణ, మీరు మౌనంగా ఉన్నారే? మీరు కూడా ఈ విషయంలో మీ ఉద్దేశాన్ని తెలపండి.
మహారాణి, తమకే తెలుసు, అస్త్రశస్త్రాలను ఉపయోగించేందుకు మనిషికి యుద్ధకళ ఎంతో అవసరం. అదేవిధంగా యుద్ధంలో విజయం సాధించాలంటే సముచితమైన ఆయుధాన్ని ఎంచుకోవడం అనేది కూడా ఎంతో అవసరం. అంటే అన్నిటికంటే ముందుగా మన రాజ్యానికి, సైన్యానికి ఏమవసరమో అదే నిర్ణయించుకోవలసి ఉంటుంది.
మేము మీ అందరి ఉద్దేశాలు, సలహాలు శ్రద్ధగా విన్నాము. వాటి గురించి విచారణ జరిపాక మేము ఈ నిర్ణయానికొచ్చాము. వీటిల్లో ఏ ఆయుధాన్ని కూడా మనం మన రాజ్యం కోసం కొనుగోలు చేయడం లేదు.
ఏంటి?
సుదర్శన్ గారు, మీ ఆయుధాలు ఉత్తమమైనవని నమ్ముతున్నాము.
ఆజ్ఞ మహారాణి.
కాని ఒకవేళ మా పక్క రాజ్యాలు కూడా ఇవే ఆయుధాలు ఉపయోగిస్తున్నారు అంటే ఇక మాకు ఈ ఆయుధాలన్నీ ఎందుకు పనికొస్తాయి? అంటే పక్క రాజ్యం అలాగే విజయ సామ్రాజ్యం సైన్యశక్తి సమానంగా ఉంటుంది. అందుకే మా రాజ్యంలోని సైన్యశక్తి మెరుగుగా ఉండే ఆయుధాలని మేము కోరుకుంటాము. సుదర్శన్ గారు, మీరు మాకు ఆయుధాలను ధ్వంసం చేసే ఉపాయాలను చెప్పగలరా? ఒకవేళ మీరలా చెప్పగలిగితే అప్పుడు మేము మీ ఆయుధాలను కొనుగోలు చేస్తాము.
తమరు తమ రాజ్య క్షేమం గురించి ఆలోచించి తమ మంత్రిగణంతో సముచిత ఆలోచన గావించి తీసుకున్న ఈ నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నాను. నేను తమకి మాటిస్తున్నాను, ఏనాడైతే తమకు నచ్చిన ఆయుధాలను తయారు చేస్తానో ఆ రోజే నేను ఆయుధాలను తమ సమక్షంలోకి తీసుకొచ్చి వాటిని సమర్పించుకుంటాను.
సుదర్శన్ గారు, మీ వీపు మీద ఆ బొమ్మలెందుకున్నాయి? అవి మీ సంతానం కోసమా?
మహారాణి, ఇవి తమకు బొమ్మల్లా గోచరించవచ్చు, కానీ నాకు ఇవి నా హృదయానికి సన్నిహితమైనవి. ఈ బొమ్మల్లోనే నా ప్రాణం ఉందని కూడా భావించవచ్చు. నాకు ఇద్దరు ధర్మపత్నులు. ఇవి రెండు వారికి ప్రతీకలు. ఎల్లప్పుడూ నాతోనే ఉంటాయి. వ్యాపారం కోసం నేను దేశాటన చేస్తూ ఎప్పుడూ ప్రయాణంలోనే ఉంటాను. కాబట్టి నా సతీమణులకు దూరంగానే ఉంటాను. వారినే స్మరిస్తుంటాను. అందుకే ఎల్లప్పుడూ నాతో తీసుకెళ్తుంటాను ఈ బొమ్మల్ని. నేను కేవలం ఒక గుణవంతుడైన, నిజాయితీపరుడైన భర్తగా ఉండాలనుకుంటున్నాను.
సుదర్శన్ గారు, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా వీపుకి బొమ్మల్ని వేలాడదీసుకుని ప్రేమను ప్రదర్శించవచ్చు, కానీ ప్రేమించడం కుదరదు. మీరు ప్రేమిస్తూ మీ భార్యలతో కలిసి ఉంటే, మీరు మీ భార్యలతో పాటు ఉండుంటే అప్పుడు తెలిసేది ప్రతిరోజు ప్రేమించినందుకు ఎలా గబ్బిళంగా మారి తలక్రిందులుగా వేలాడాల్సి వస్తుంది అని. అప్పుడు మీకిలా బొమ్మలు వేలాడదీసుకునే అవసరమే ఉండదు. నేను అన్నదానికి అర్థం ఏమిటి అంటే, అది ఇంతవరకు కూడా మీరొక కర్తవ్యనిష్ఠులైన భర్త కాలేకపోయారు. మా విజయనగరంలో చాలామంది ఉన్నారు, నేను కూడా వారిలో ఒకరిని.
గురువర్యులు చెప్పింది నిజమే. బాధ్యత గల భర్త అంటే నాలా ఉండాలి. ఈ రోజు నేను నా బాధ్యతను చక్కగా నిర్వర్తించి పిల్లలని సిద్ధం చేశాను.
అలాగా? అయితే మీకు ఎంత బాధ్యత ఉందో రాజదర్బార్కి ఆలస్యంగా వచ్చి దాన్ని నిరూపించారు.
సుదర్శన్ గారు, ఒక బాధ్యత గల భర్త కావడం అనేది ఒక యుద్ధంలో గెలవడంతో సమానమవుతుంది. అది ఎలాంటి యుద్ధం అంటే దానిని ప్రతిరోజు పోరాడాల్సి ఉంటుంది.
మహామంత్రి గారు, మీరు ఏ యుద్ధం గురించి మాట్లాడుతున్నారో ఆ యుద్ధంలో మన పురుషులు ఒంటరిగానే పోరాడాలి. ఈ స్త్రీలు ఎవరైతే ఉంటారో వీరు చెప్పడానికి మాత్రమే అర్ధాంగులు. నిజానికి వీరి నుండి మనకి సగం సహాయం కూడా లభించదు.
మేము మా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాం. ఇప్పుడేమో భార్యల పనులు కూడా చేయాల్సి వస్తోంది. నిజం చెప్పాలంటే మా కార్యభారం రెట్టింపు అయ్యింది.
మీరు తప్పుగా మాట్లాడుతున్నారు.
అరే ఏంటిది ఇలా మాట్లాడుతున్నారేంటి?
అరే ఏంటండి?
మేము ఒకరోజు పని చేస్తే ఏంటి?
అంగీకరించండి. సరిగ్గా ఆలోచించండి.
మాకే అర్థమవుతుంది.
ఆగండి, వినండి.
మీరంతా మాట్లాడకూడదు.
అది కాదండి. అవునవును,
అరే మనం చెప్పిందంతా తప్పే ఉంది.
అలా కాదు, ఇలా చేస్తేనే బాగుంటుంది.
మహారాణులు ఈ వివాదాన్ని ఎందుకు కొనసాగనిస్తున్నారు? వారు దీన్ని ఎందుకు అడ్డుకోవడం లేదు? మాకిక తప్పదు. అందరూ శాంతించండి.
మహారాణి తిరుమలాంబ, ఈ గొంతు మహారాజు గారి గొంతులా ఉంది.
మీరొక్కసారి విన్నారు, నా చెవులకి ఇంకా వినిపిస్తూనే ఉంది.
నాకెందుకు ఇలా అనిపించింది నేను మహారాజు గొంతు విన్నాను అని? నాకు ఎలా అనిపించింది అంటే వారు ఇక్కడే ఎక్కడో ఉన్నారు అని.
గురువర్య, ఇంతటి తీవ్రమైన స్వరం ఏ దిశ నుంచి వచ్చింది?
నేను కూడా అది తెలుసుకునే ప్రయత్నమే చేస్తున్నాను. ఈ గొంతు ఎట్నుంచి వచ్చింది?
నేనైతే నా భార్యతో స్పష్టంగా చెప్పాను, ఏడు జన్మలే కాదు పదిహేడు జన్మలెత్తినా నాలాంటి మంచి భర్త దొరకడని. కర్తవ్యం నిర్వర్తించే భర్తలుగా మారి మారి మనం ఎంత కష్టపడుతున్నామో మనకు మాత్రమే తెలుసు.
మీరు దయచేసి క్షమించాలి, కానీ ఈ విషయంలో మీతో మేము ఏకీభవించలేము. ఒక స్త్రీ కంటే ఎక్కువగా ఎవరూ త్యాగం చేయలేరు. మేము మా పుట్టింటిని త్యజించి భర్త ఇంటిని స్వీకరిస్తాము. అంతేకాకుండా భర్త ఇంటి పేరును కూడా స్వీకరిస్తాము. మా కుటుంబం కోసం మేము మా ఇష్టాల్ని, కోరికల్ని త్యజించడానికి మేము ఒక్క నిమిషం కూడా ఆలోచించాం.
గురుమాత చెప్పింది పూర్తిగా నిజం. మా స్త్రీలు ఎన్నో చేస్తున్నాం, కానీ ఎప్పుడూ చూపించుకోము.
చూడండి, మీరు చెప్పింది నిజమే, కానీ ఇది కూడా నిజమే. పురుషుల త్యాగం కూడా ఏమాత్రం తక్కువ కాదు. కుటుంబ బాధ్యతలను స్వీకరిస్తూ మా ప్రశాంతతను మర్చిపోతాము. మేము స్వయంగా ఇవాల్టి వరకు ఆ విధంగానే బ్రతుకుతున్నాము.
ఈ విషయం మీరు చాలా సరిగ్గా చెప్పారు మహామంత్రి గారు.
రామా, వీళ్ళిక్కడ వాదనను మొదలు పెట్టారు. తానే సర్వశ్రేష్ఠుడు నిరూపించుకునే పోటీలాగా ఉంది ఇది.
నువ్వు చెప్పింది నిజమే. ఒకరినొకరు తక్కువ చేసుకుని మాట్లాడే పోటీలా ఉందిది. పోటీ అన్నానా? అవును, నిజమే, పోటీ.
అంటే నువ్వేం చెప్పాలనుకుంటున్నావు రామా?
ఇప్పుడు నేను చెప్పేదొకటే, స్త్రీ పురుషుల మధ్య ఉన్న ఈ విభేదాన్ని అంతమొందించడానికి, అలాగే పురుషులకు స్త్రీల ప్రాముఖ్యత గురించి తెలియజేసే ఉపాయం లభించింది.